పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, దయగల మహారాజా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త తండ్రి, ఉదయకాల సమయం మొదలుకొని ఇప్పటి వరకు ఎంతగానో మీ దయారెక్కల చాటున భద్రపరిచి మీ కృపా కాపుదలు దయచేసి తండ్రి, మీ సన్నిధిలో నాయన ఇదిగో తండ్రి మోకరిల్లి ప్రార్థన చేయటకు మీరు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి, మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి మీకే వేలాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. జ్ఞానమిచ్చువాడా మీకే స్తోత్రం, ధవలవర్ణుడా మీకే ఘనత, అపరంజి వంటి శిరస్సు గల మా ప్రభా మీకే మహిమ, అతి కాంక్షణీయుడమైనటువంటి మా దేవ మీకే స్తుతి, అత్యున్నత సింహాసనపై ఆసీనుడైనటువంటి మా దేవ నీకే మహిమ, సైన్యములకు అధిపతి మా దేవ నీకే స్తుతి, ఆశ్చర్యకరుడమైనటువంటి మా దేవ నీకే స్తోత్రము, ఉన్నత స్థలములో నివసించువాడా మీకే ఘనత, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైనటువంటి వాడా మీకే స్తోత్రం, దేవా శక్తివంతుడవే ఘనత వహించినటువంటి వాడా మీకే మహిమ, సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సైనటువంటి వాడా నీకే స్తుతి, నీవు అందరి మీద నిన్ను నీవు అధిపతిగా హెచ్చించుకొని ఉన్నవాడా మీకే స్తోత్రం, మహోన్నతుడా మీకే మహిమ, ఆయన మహోన్నతమైన వాడు మీకే స్తుతి, మమ్మల్ని ఓదార్చువాడా మీకే స్తోత్రం, ఆదరణకర్తమైనటువంటి మా ప్రభా మీకే మహిమ, సాత్వికుడమైనటువంటి మా దేవ మీకే ఘనత, తృప్తిపరచువాడమైనటువంటి మా ప్రభా మీకే స్తుతి, కనికరము గల మా దేవ నీకే స్తోత్రం, సమాధానపరచు మా తండ్రి మీకే మహిమ, మహాబలము గల మా దేవ నీకే స్తుతి, శక్తిమంతుడమైనటువంటి మా దేవ నీకే స్తోత్రం, దుర్గమైనటువంటి మా ప్రభా మీకే స్తుతి, జీవ మార్గమైనటువంటి మా ప్రభా మీకే మహిమ, ఆశ్రయ దుర్గమైనటువంటి మా దేవ నీకే స్తోత్రం, స్తోత్రార్హుడైనటువంటి మా ప్రభా మీకే స్తుతి, బలమైన స్వరము గల మా దేవ నీకే మహిమ, స్వస్థపరచువాడమైనటువంటి మా తండ్రి మీకే మహిమ, వాక్యమై ఉన్న మా దేవ మీకే ఘనత, సర్వోన్నతుడా మీకే మహిమ, సర్వాధికారి మీకే స్తుతి, సర్వసృష్టికర్త మీకే స్తోత్రము, ఆశ్చర్యకరుడా మీకే మహిమ, మా ఉన్నత దుర్గమా మీకే ఘనత, మా రక్షణకర్త మీకే స్తుతి, సర్వసృష్టికి కర్తమైన మా దేవ నీకే స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమగలటి మా తండ్రి, దయగల మహారాజా, గొప్ప దేవుడా తండ్రి, ఇదిగోనైనా మా అపరాధముల చేతను మా పాపముల చేతను మేము ఈ లోకమందు చచ్చిన వారమే పడి ఉండగా తండ్రి, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా మీతో సమాధానపరచుకున్నాను నాయన. ఆత్మ సంబంధమైన ఒక జన్మను మాకు దయచేసి తండ్రి, మీతో పాటు నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి తండ్రి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. నాయన ఇదిగో తండ్రి నాయన, మా తల్లి గర్భాన్ని పండింది మొదలుకుని నాయన ఇప్పటి వరకు నాయన ఇదిగో తండ్రి నాయన, మీరు మీకా గ్రంథము 7:19 సెలవిచ్చిన రీతిగా నాయన నాయన ఆయన మరలా మన యందు జాలిపడ్డు, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్ర అగాధ జలములో నీవు పడవేతువని లేఖనములో సెలవిచ్చిన రీతిగా నాయన ఇదిగో తండ్రి నాయన, మా తల్లి గర్భాన్ని పండింది మొదలుకొని ఇప్పటివరకు మాట వల్ల నాలుక వల్ల క్రియల వలన, చేతల వల్ల, ఆలోచనల వల్ల అనేక విషయాల్లో పాపం చేసి ఉన్నాం నాయన. మా పాపాలు అన్నీ మీ సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడుతున్నామయ్యా. అయ్యా ఒకసారి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్నాయినా నాయన, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గల దేవుడు అని తండ్రి మీ సన్నిధిలో మొర్ర పెట్టుకుంటున్నామయ్యా. అయ్యా మా ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకు తండ్రి మా పాపములన్నీ మన్నించి హిమము కంటే తెల్లగా ఉన్నట్లు కడిగి పవిత్రపరచమని ఇస్సోపుతో మా పాపలకు పరిహరించమని అడుగుచున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి ఇదిగో నాయన ఈ రాత్రికాల సమయంలో తండ్రి నాయన ఇదిగో నాయన కోడి తన పిల్లల్ని ఏ విధంగా తన రెక్కల చాటును భద్రపరుస్తుందో తండ్రి అట్టి రీతిగా తండ్రి నాయన మీ రెక్కల చాటు మమ్మల్ని అందరినీ భద్రపరిచారయ్యా. అందరు బట్టి మీకు వేలాది కృతజ్ఞతలు చెల్లిస్తున్న తండ్రి. ఇదిగోనైనా మాకు రక్షణ భాగ్యాన్ని మాకు అనుగ్రహించారయ్యా. అందరు బట్టి మీకు వేలాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచారయ్యా. అందరు బట్టి మీకు వేలాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. మా పాపములన్నీ క్షమించారయ్యా. అందరు బట్టి మీకు వేలాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మా ప్రార్థన వినుచున్న దేవుడు అయ్యా. అందరు బట్టి మీకు వేలాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనకు జవాబు దయచేసే దేవుడు అయ్యా. అందును బట్టి మీకు వేలాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మీరు మాకు ఇచ్చిన జీవాహారం కొరకు మీకు వేలాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మీరు మాకు ఇచ్చినటువంటి ఈ సృష్టి కొరకు, మీరు ఇచ్చినటువంటి ఈ జీవ జలము కొరకు నాయన తండ్రి మీరు ఇచ్చినటువంటి అందును బట్టి మీకు వేలాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. సంఘములో <clears throat> నాయన సంఘములో ఐక్యత కలిగి తండ్రి ఉండుటకు, సంఘములో ప్రేమ కలిగి ఉండుటకు, సంఘములో సమాధానము కలిగి ఉండుటకు తండ్రి నాయన మాకందరికీ మీ సహాయము దయచేయమని అడుగుచున్నాం నాయన. మీ ఆత్మ సహాయం దయచేయండి నాయన, మీ కృప దయచేయండి నాయన, మీ సన్నిధి తోడించండి తండ్రి నాయన. మీ దయారకల చేత మమ్మల్ని అందరినీ భద్రపరచండి నాయన. ఇక నాయన బంధకాల్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డని కూడా విడిపించండి అయ్యా. అయ్యా అనేక మంది నాయన అనేక బంధకాలలో ఉన్నారయ్యా నాయన, సమస్త దుర్నీతి నుంచి కూడా విడిపించండి అయ్యా. అయ్యా అందరూ అన్యుల చేతుల నుంచి కూడా మమ్మల్ని విడిపించమని అడుగుతున్నాం తండ్రి. నాయన బలత్కారుల చేతుల నుండి కూడా మమ్మల్ని విడిపించమని అడుగుతున్నాం తండ్రి. నాయన ఎందరో బిడ్డలు శ్రమల్లో పడి ఉన్నారయ్యా నాయన. అక్కడే నాయన కొట్టుమిట్లు ఆడుతున్న బిడ్డలు ఉన్నారయ్యా. అయ్యా శ్రమల్లో నుంచి విడిపించండి అయ్యా. అయ్యా అయ్యా ఎందరో ఆపదలో పడి ఉన్నారయ్యా నాయనా, ఆపదల నుంచి విడిపించండి అయ్యా. అయ్యా అయ్యా తండ్రి అనేక రకాలైన భయాలలో అనేక మంది పడి ఉన్నారయ్యా. అయ్యా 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 నీ బిడ్డలందరినీ విడిపించే దేవుడు అని మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాను నాయన. నాకు ఆపద కాలం ముందు నాకు మొరపెట్టుకుని నేను మిమ్మల్ని విడిపించేదంటే సెలవు ఇచ్చి ఉన్నావు కదా దేవా. దేవా తండ్రి ఇదిగోనండి మీ సన్నిధిలో నాయన ఏ బిడ్డ అయితే అంధకార సమస్యలలో, అంధకార బాధలలో నాయన, అనేక మంది అప్పుల సమస్యల్లో, అనేక ఇబ్బందుల్లో నాయన నాయన పడి ఉన్నారో నాయన, అంధకార శక్తులు పడి ఉన్నారయ్యా. అంధకార శక్తులు కొన్ని నాయన ప్రార్థన చేయకుండా ఆటంకపరిచే శక్తులు కొన్ని నాయన ప్రార్థన చేయకుండా ఆటంకపరుస్తున్నాయ్యా. అయ్యా అటువంటి బిడ్డలందరినీ కూడా తండ్రి ఇక నైనా మీ బలమైన నామాన్ని బట్టి, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి నామాన్ని బట్టి విడుదల ప్రకటన చేస్తున్నామయ్యా. అయ్యా మా ప్రకటన చేయించుండగా తండ్రి, మా ప్రకటన చేయించుండగా మీరు విడుదల దయచేసినందుకు మీకు ముందుగా వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా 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 సాతాను బంధించిన ప్రతి కట్టల నుండి విడుదల దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నానైనా. మీరు దయచేసినందుకు మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా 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 సువార్త ప్రకటన చేస్తున్నటువంటి ప్రతి బిడ్డని ఈ రాత్రికాల సమయంలో మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్నాయా. సువార్త ప్రకటన చేస్తున్నటువంటి ప్రతి కుటుంబాన్ని కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్నాయా. అయ్యా బిడ్డలందరికీ నాయన మీ సన్నిధి తోడించండి అయ్యా. అయ్యా మీ కృప తోడించమని అడుగుతున్నాం ఇదిగో సంఘము కొరకు తండ్రి, సార్వత్రిక సంఘం కొరకు మీ సన్నిధిలో అడుగుచున్నామైనా. సంఘంలో ఉన్న ప్రతి బిడ్డకి తండ్రి ఇదిగోనైనా నాయన ఇదిగో తండ్రి పరలోకపు కనాను మీ బయలుదేరి వెళ్ళడానికి నాయన మీ వెలుచున్న ఈ ప్రయాణములో తండ్రి మీ సన్నిధి, మీ కృప, మీ కాపుదల దయచేసి తండ్రి అలనాడు నీ బిడ్డలని ఏ విధంగా అయితే నాయన పాలుతేలు ప్రవహించే దేశానికి నువ్వు నాయన సురక్షితముగా నీ బిడ్డలను తోడుకొని వెళ్ళావో అట్టి రీతిగా నాయన ఇదిగో తండ్రి ఈ మా ఆత్మీయ ఈ ప్రయాణములో తండ్రి పరలోకపు కణానికి మమ్మల్ని నడిపించమని మీ తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నాను ఆయన. ఇక నాయన నాయన సార్వత్రిక సంఘంలో ప్రతి బిడ్డకి నాయన ఓర్పును, సహనమును, వివేకమును, జ్ఞానమును, బుద్ధిని దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను ఆయన. దేశంలో ఉన్న ప్రతి అధికారులను నాయన police, army, navy, border security, రైతులు, కూలీలు, ప్రతి ఉద్యోగస్తులను, స్త్రీలను, పురుషులను తండ్రి ప్రతి ఒక్కరిని కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని అయినా ఇక మన దేశంలో ఉన్న ప్రతి ప్రజకి నాయన శాంతిని, సమాధానాన్ని, రక్షణ దయచేయమని అడుగుతున్నాం తండ్రి. ఇక నైనా పరలోక కణానికి మమ్మల్ని నడిపించండి అయ్యా. అయ్యా అలనాడు ఇజ్రాయెల్ ఏ విధంగా అయితే మీరు మీ సన్నిధిలో నాయన మీ కృప కాపుదల దయచేసి నాయన ఇక నాయన పాలుతేలు ప్రవహించి దేశానికి నడిపించారు అట్టి రీతిగా ఈ పరలోక ప్రయాణములో తండ్రి మీ సన్నిధి, మీ కృప కాపుదల మాకు దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా పాపంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తండ్రి మీ సన్నిధి, మీ కృప తోడించండి అయ్యా. అయ్యా బిడ్డలందరికీ కూడా పాప నుంచి విడిపించండి అయ్యా. శత్రువుల కొరకు తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నాను ఆయన. నిజమే తండ్రి, మా మీద మీ మీద తిరుగుబాటు చేయించున్నటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన. వారు ఏం చేస్తారో వారు ఎరుగు చేసిన పాపములు మన్నించండి తండ్రి. శత్రువులందరినీ కూడా తండ్రి మీరు క్షమించమని అడుగుచున్నామయ్యా. అయ్యా శత్రువులను మిత్రులుగా మార్చే దేవుడు అయ్యా. అయ్యా శత్రువులు ఎదుట మాకు భోజనం సిద్ధపరిచే దేవుడు అయ్యా. అయ్యా మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా మా దేశంలో ప్రతి ప్రజకి తండ్రి శాంతిని, సమాధానాన్ని, రక్షణ దయచేయమని అడుగుతున్నాం తండ్రి. ఇక మీ సేవకులకు వాక్యం తండ్రి, మీ సేవకులకు వాక్యం సరిగా విభజించి బోధించడానికి కావలసినటువంటి నాయన మీ ఆత్మశక్తిని, జ్ఞానాన్ని, బుద్ధిని నాయన మీ బోధకులు నాయన వాక్యం ఎరిగే వాక్యం అందరికీ దయచేయమని తండ్రి వాక్యం వాళ్ళు ప్రకటన చేయించుండగా గ్రహింపజేసే మనసు తండ్రి ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని అడుగుతున్నామయ్యా. అయ్యా మేమందరము తండ్రి ఇదిగోనైనా తండ్రి హృదయ శుద్ధి గలవారే ధన్యులు వారే దేవుని చూచెదరని సెలవిస్తున్నారు కదా తండ్రి. నైనా మా హృదయంలో ఏ విధమైన చేదైనా వేరేదైనా మోల్చి ఉంటే పెరికివేయమని అడుగుతున్నాం తండ్రి. మీకు ఆయాసకరమైన మార్గం మా హృదయం దురదేమో చూడుము నాయన తండ్రి. నీ చిత్తానుసారమైన జీవితం కలిగి ఉండినట్లు నాయన మాకందరికీ జ్ఞాన హృదయం దయచేయండి నాయన. ఇదిగో తండ్రి మేమందరము తండ్రి పూర్ణ హృదయంతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ శక్తితోనూ, పూర్ణ బలముతోనూ తండ్రి మిమ్మల్ని ఆరాధించుటకు, మిమ్మల్ని ఘనపరచుటకు, మిమ్మల్ని మహింపరచుటకు తండ్రి శక్తిని, సామర్థ్యాన్ని, వివేకాన్ని మాకు అనుగ్రహించండి ఆయన. పాముల వలె వివేకముగాను, పావురం వలె పావురం వలె నాయన పరిశుద్ధులుగాను, నిర్దోషులుగాను ఉండినట్లు నాయన మాకు అట్టి కృప దయచేయండి ఆయన. ఇక నైనా తండ్రి ఏ విధమైనటువంటి నాయన పాపానికి చోటు ఇవ్వకుండా తండ్రి మీ చిత్తానుసారమైన జీవితాలు మేము కలిగి ఉండినట్లు నాయన, నాయన మా నాలుకతో నాయన ఏ విధమైన పాపం చేయకుండానట్లు నాయన, ఇక నాలుక అగ్నియే అని సెలవిస్తున్నారు కదా తండ్రి. నాయన నీ మాటను బట్టి నువ్వు నీతిమంతుడు తీర్పు పొందుదువు, నీ మాటను బట్టి దోషి అని తీర్పు పొందువు అని సెలవిస్తున్నావు కదా తండ్రి. ఇక నాయన మా మాటలను నాయన పొదుపుగా నాయన ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మేము మాట్లాడినట్లుగా తండ్రి నాయన మేమందరము నాలుకలు లోపరుచుకోవడానికి నాయన ఇక చిన్న అగ్గినిప్పునైనా అడవినంతటినీ తగలబెట్టును. అలాగే సర్వలోకమునకు మాలిన్యము తెచ్చినది నాలుకని లేఖనము సెలవిచ్చుచున్నది కదా తండ్రి. మా నాలుకను లోబర్చుకోవడానికి తండ్రి, వాక్య ప్రకారం ప్రవర్తించడానికి తండ్రి, ఏ విధమైన దూషణ మాట్లాడకుండానట్లు తండ్రి, మమ్మల్ని ఎవరైనా దూషించినప్పుడు తండ్రి మేము క్షమించలాగిన తండ్రి, మాకు అట్టి మనసును, అట్టి నాయన నాయన క్రీస్తు యేసును కలిగిన మనస్సును మేము ధరించుకోవడానికి కావలసినటువంటి శక్తిని, సామర్థ్యాన్ని మాకు అందరికీ అనుగ్రహించమని నాయన ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలందరికీ కూడా తండ్రి, ఇగో ఇంటర్వ్యూకి వెళుతున్న ప్రతి బిడ్డని కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని వారికి ఉద్యోగాలు అనుగ్రహించమని అడుగుచున్నాము తండ్రి. నాయన మేము అందరం ఆత్మఫలాలు, ప్రేమ, సంతోషము, విశ్వాసము, మంచితనము, సాత్వికము, దయాళత్వము, సమాధానము అనేటువంటి ఆత్మఫలాలు మేము పండే విధముగా తండ్రి మమ్మల్ని అందరినీ మీ దయారెక్కల చాటున భద్రపరచమని అడుగుచున్నాము నాయన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ఇదిగోనైనా మా తండ్రి హృదయం నాయన హృదయం ఉండి నిండు కూడా దాన్ని బట్టి నోరు మాట్లాడడానికి సెలవిస్తున్న ఒక తండ్రి, మా హృదయం నిండా తండ్రి మేము వాక్యాన్ని నింపుకోవడానికి నాయన అట్టి కృపను మాకు దయచేయండి నాయన. నిత్య జీవం కొరకు తండ్రి బుద్ధిగల కన్యకల వలె మేమందరము సిద్ధపాటు కలిగి తండ్రి ఓర్పును, సహనమును, వివేకమును, జ్ఞానమును, బుద్ధిని మేమందరం కలిగి ఉండినట్లు మాకు అందరికీ మా అందరికీ నాయన ఇక నాయన జ్ఞాన హృదయం దయచేయండి తండ్రి. ఇదిగో మేము నేను పరిశుద్ధుడు కనుక మీరు పరిశుద్ధులుగా ఉండండి లేఖనం సెలవిచ్చినది కదా తండ్రి. మేమందరం పరిశుద్ధులుగా ఉండినట్లు తండ్రి మీ సన్నిధి, మీ కృపా కాపుదల మాకు దయచేయమని, మీ దయారెక్కల చాటు మమ్మల్ని అందరినీ భద్రపరచమని తండ్రి. ఇదిగో ఎందరైతే అప్పుల బాధల్లో, అప్పుల సమస్యల్లో ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ విడిపించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను ఆయన తండ్రి. దినములు చెడ్డవి కనుక సమయము పోనివ్వక తండ్రి సమయాన్ని సద్వినియోగం చేసుకుని నాయన కృపా భాగ్యం సంఘంలో ఉన్న ప్రతి బిడ్డకి దయచేయండి ఆయన. సంఘంలో ఉన్న ప్రతి కుటుంబానికి తండ్రి మీ సన్నిధి, మీ కృపా కాపుదల దయచేయమని నాయన. సంఘంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకి తండ్రి ఇదిగోనైనా ఒక రక్షణలోకి వస్తే ఇంకొక రక్షణ రాలేనటువంటి ఎన్నో కుటుంబాలు ఉన్నాయనైనా. ఆ కుటుంబాలలో నైనా అందరూ రక్షణ పొంది తండ్రి మీ సన్నిధిలో నైనా మోకరిల్లి ప్రార్థన చేయనట్లు నైనా సహాయం చేయండి. ఎవరి బిడ్డలందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని అయినా ఎవరి బిడ్డలకు అందరికీ మీ సన్నిధి, మీ కృప, మీ కాపుదల దయచేయండి అయినా. నాయన ఏ విధమైన సులువుగా చిక్కులు పెట్టే పాపంలో పడిపోకుండాట్లు తండ్రి ఎవరి బిడ్డలకు అందరికీ నీ దయారకల చట్ట భద్రపరిచి తండ్రి యోసేపు వలె మీ తండ్రి మీ సన్నిధిలో పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను బ్రతినట్లు అయినా ప్రతి ఒక్కరికి నాయన మీ సన్నిధి, మీ కృప, మీ కాపుదల దయచేయండి అయినా. ఇదిగో OurGod CHANNEL ఉన్నటువంటి ప్రతి సబ్స్క్రైబర్ని నాయన, ఈ ప్రార్థన విడిచినటువంటి ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని తండ్రి ఇదిగో మేమందరము తండ్రి మీ ప్రియకుమారుడు రాకడలో ఎత్తబడడానికి కావలసినటువంటి సిద్ధపాటు మాకు అందరికీ దయచేసి మీ సన్నిధిలోనైనా నైనా సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని తండ్రి. ఇదిగోనైనా సార్వత్రిక సంఘంలో ప్రతి సంఘంలో ఉన్న ప్రతి బిడ్డని తండ్రి మీ చేతులకు ఎత్తుపెట్టుకుంటూ ఈ సమస్త ప్రార్థన మీ ప్రియకుమారుడు మా ప్రభు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరటి ప్రార్థన సమర్పించ పొంది ఉన్నామని నమ్ముచున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం.